హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగాను క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పాపకేనండి ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాము, లాంగ్ ఫ్రాక్. అది కటింగ్ ఎలా చేసుకోవాలో క్లియర్గా చెప్తాను, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎక్కడైనా ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అర్థమయ్యే విధంగా. ఇప్పుడు మనం కటింగ్ స్టార్ట్ చేద్దామండి. ఇదైతే నేను ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. లైనింగ్ క్లాత్ తీసుకున్నాను ఫస్ట్. మనకి టోటల్ ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ కావాలండి. థర్టీ ఫోర్లో మనకి బాడీ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ కావాలి. అంటే మనం లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇక్కడ లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. దీని నుంచి షోల్డర్ ఫోర్ అండ్ హాఫ్ అండి. ఫోర్ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ది టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఫోర్ పెడుతున్నానండి నేను. ఫ్రంట్ బ్యాక్ కూడా మ్యాక్సిమం ఒకలాగా పెట్టుకోవచ్చు, లేదంటే back four and half, front అయితే ఫోర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ బ్యాక్ కూడా ఫోరే పెడుతున్నాను. దీన్ని ఈ విధంగా బాక్స్లో డ్రా చేసుకుందాం. బాక్స్ డ్రా చేసుకుని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుని నేను జస్ట్ నార్మల్ రౌండ్ డ్రా చేశానండి. మీరు ఏదైనా మోడల్ పెట్టుకోవచ్చు, నెక్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది కిందకు వచ్చేసి మనకి చంక డౌన్ వచ్చేసి కిందకి five or five and half తీసుకోవచ్చు. నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. దీన్ని కూడా ఇలా ఒక బాక్స్లో డ్రా చేసుకుందాం. డ్రా చేసుకుని దీనికి పైకి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుందామండి. ఇది రౌండ్ షేప్కి, ఆర్మ్ రౌండ్ కోసం ఇది. ఇదిగోండి చూసారా, నాకు లూజ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అండి. ట్వంటీ డివైడెడ్ బై ఫోర్ అంటే ఫైవ్ కదా. నేను extra seven inches two inches extra తీసుకుంటున్నానండి. సెవెన్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ బాడీ లూజ్ అన్నది ఇలా వస్తుంది చూసారా. నాకైతే బాడీ పొడవు ఇక్కడికే కావాలండి. ఇది లెవెన్ ఇంచెస్కి తీసుకున్నాను నేను. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాం. ఇది పట్టు క్లాతేనండి. పట్టు క్లాత్తో నేను ఒక శారీతో ఒక లంగా జాకెట్ are ఒక ఫ్రాక్ రెండు స్టిచ్ చేయమన్నారు కస్టమర్స్, అందుకని చెప్పి నేను అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందామండి. నెక్ అయితే నేను తర్వాత కట్ చేస్తానండి. దీనికి ఏదైనా మోడల్ పెడితే బాగుంటుందా అన్నది చూసి నేను తర్వాత కట్ చేస్తాను. దీనికి బాడీ పార్ట్ అయితే ఇదేనండి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోదాం. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్రెడీ మనం లంగా జాకెట్ కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ అయితే మిగిలిందండి నాకు. ఈ పీస్ని నేను దీనికి యూజ్ చేస్తున్నాను. ఇదైతే మనకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ మిగలదు తగలదు, కరెక్ట్గా సరిపోయింది నాకు ఈ క్లాత్ అన్నది. ఈ సైడ్ వేస్ట్ పీస్లు ఏదైనా మిగులుతాయి. దీనికి నేను ఏదైనా కింద దాంట్లో ఏమన్నా ప్యాచ్ చేస్తే బాగుంటుందా ఏంటి అన్నది నేను చూసి స్టిచ్ చేసినప్పుడు చూస్తాను. దీని సంగతి మీతో షేర్ చేసుకుంటాను, ఎలా కుడుతున్నాను ఏంటన్నది. ఇదైతే బాడీ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు కింద ఫ్రాక్ పార్ట్ తీసుకుందాం.
ఇది వచ్చేసి కింద పార్ట్, కింద శారీ. కింద శారీ వచ్చేసి మనకి టోటల్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ కదా, దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకుందాం. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఫ్రిల్స్ పెట్టి కుట్టుకున్నది మన కరెక్ట్ మెజర్మెంట్ ఎప్పుడు కుట్టకూడదండి. ఫ్రిల్స్ పెట్టి మన బాడీ మీద వేసుకున్న తర్వాత అది కొంచెం మనకి పైకి వెళ్తుంది, ఎందుకో తెలియదు పైకి వెళ్తుంది, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే ఉండదు. అందుకని చెప్పి మన మెజర్మెంట్కైనా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసి కట్ చేసుకోండి ఎప్పుడైనా సరే. అంబ్రెల్లాకైతే పర్వాలేదు, మనకి ఫ్రిల్స్దే చాలా తేడా తెలుస్తుందండి వేరియేషన్. అందుకని చెప్పి మీరు కట్ చేసుకున్నప్పుడే జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోండి. నేనైతే ఇగో ట్వంటీ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. Twenty six inches twenty six inches నుంచి కట్ చేసుకుందాం దీన్ని. దీన్ని కొంచెం చిన్నది, చిన్నపిల్లలు కాబట్టి పైకి హైట్ అయినా ఏదైనా కొంచెం ఉండడానికి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఒక ఫైవ్ ఇంచెస్ అలా ఎక్స్ట్రా ఈ క్లాత్ ఉంచుకుని ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది ఏమన్నా మనకి హ్యాండ్స్కి ఇందాక చెప్పాను కదా ప్యాచ్ వర్క్కి వాటికి దేనికన్నా దీన్ని ఈ క్లాత్ని యూస్ చేసుకుందాం మనం. నేనైతే అంచనా కట్ చేసుకుంటున్నానండి, నాకు అలవాటు ఉంది కాబట్టి. మీరైతే కొంచెం చూసుకోండి, మార్క్ చేసి కట్ చేసుకోండి, లేదంటే హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి మీరు చూసి కట్ చేసుకోండి. నేనైతే నార్మల్గా కట్ చేస్తాను. ఇది వచ్చేసి ఫ్రాక్ బాటమ్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్. దీనికి లైనింగ్ వచ్చేసి కాటనే తీసుకున్నానండి, టూ మీటర్స్ తీసుకున్నాను. ఈ టూ మీటర్స్ కిందకి మనం ట్వంటీ సిక్స్కి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, మనం ఈ లైనింగ్ పార్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్కి తీసుకుంటే సరిపోతుందండి. మనం బాటమ్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు మీకు ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్పాను కదా. ఇది ఒకవేళ చిన్నపిల్లలు మనకి హైట్ అవుతారు కదా, పెరుగుతారు కదా, అందుకని చెప్పి మనం ఎక్స్ట్రా క్లాత్ నా బార్డర్ కిందకి పెట్టి ఫోల్డ్ చేసుకుందాం. వాళ్ళు ఒకవేళ ఏమైనా కొంచెం హైట్ అయినా కూడా మనం ఇది ఇప్పుకుంటే దానికి పొడవు అనేది సరిపోతుందండి. అది ఇప్పుడు చూసారా, నేను బార్డర్ కింద క్లాత్ ఎక్స్ట్రా ఫైవ్ ఇంచెస్ పెట్టుకుని ఒక్కసారి మళ్ళీ మెజర్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని పైన కుట్టు అయితే వేసేసుకోవాలండి. నాకైతే మెజర్మెంట్ సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు నేను దమ్మ సమానంగా సరి చేసుకుని క్లాత్ అనేది లోపలికి పెట్టుకుని ఈ విధంగా పై వైపు నుంచి ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్గా అంచనా తెలియకపోతే మనం ఎక్స్ట్రా ఉంచుకున్న ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ లోపలికి పెట్టేసుకుని కుట్టు అనేది వేసేసుకోండి. నాకైతే అంచనాగా నేనైతే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా వేసుకుంటే మీకు లోపలికి క్లాత్ ఉన్నట్టు కూడా మీకు అసలు తెలియదండి. మీకు ఎప్పుడైనా ఇన్ కేస్ మనకు కావాలనుకుంటే విప్పుకోవచ్చు, ఆ కుట్టు అనేది విప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్టు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ చూడడానికి కూడా. చూసారా, ఇదిగోండి క్లాత్ అయితే లోపలికి ఇదిగోండి ఇంత వస్తుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం దీనికి బాడీ పార్ట్ అన్నది రెడీ చేసుకుందామండి. నేను బాడీ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు వేరే క్లాత్ చూపించాను కదా, నేను ఆ క్లాత్ అయితే వేయట్లేదండి. ఇప్పుడు సేమ్ శారీలో ఉన్న క్లాతే వేసేస్తున్నాను. వేసేసి పైన బార్డర్ అయితే ప్యాచ్ వర్క్లా వేస్తాను. అది ఎలా అన్నది చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ నేను చూపిస్తున్న విధంగా అటాచ్ అయితే చేసుకోవాలండి. అటాచ్ చేసుకున్నప్పుడు చూసుకుని జాగ్రత్తగా చేసుకోండి, ఉగ్గులు ఏమి రాకుండా నీట్గా చేసుకోండి.
ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. లైనింగ్ అనేది అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ అతుక్కున్నప్పుడే నీట్గా చూసుకోవాలండి, లేదంటే ఫినిషింగ్ మొత్తం పోతుంది. ఆ అటాచ్ చేసినప్పుడే మీరు చూసుకుని చేత్తో ఈ విధంగా ట్యాప్ చేసుకుంటూ నీట్గా అటాచ్ చేసుకోవాలి. మీకు అంతగా కదిలిపోతుంది అనుకుంటే పిన్స్ ఉంటాయి కదా, గుండు సూదులు, అవి ఏమైనా పెట్టేసుకుని కూడా అటాచ్ చేసుకోవచ్చు. అది మీకు కదులుతుంది అనుకుంటే, లేదు అనుకున్నా కూడా మామూలుగా నార్మల్గా అటాచ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ బార్డర్ ఈ విధంగా పైన ప్యాచ్ అన్నది వేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ నేను చూపిస్తున్నది డ్రాప్ షేప్లో మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. మెజర్మెంట్ తీసుకుని మనకు బాడీని బట్టి మెజర్మెంట్ తీసుకోవాలండి. నేను చూపించిన విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆ మార్కింగ్ని కట్ చేసుకుని దానికి లైనింగ్ అనేది అటాచ్ చేసుకుందాం. నీట్గా డ్రాప్ షేప్లో తీసుకున్నాను నేను. కరెక్ట్గా తన బాడీకి సరిపడగా తీసుకున్నాను నేను మెజర్ చేసుకుని. దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటే మీకు అన్నది ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ఫినిషింగ్. చూసారా, దీని లైనింగ్ దీని చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. వేసేసుకుని చిన్న చిన్న టక్స్లా పెట్టుకుని క్లాత్ అయితే తిరగేసుకుంటే సరిపోతుందండి. ఒక పావు ఇంచు పావు ఇంచు ఖర్చుకి ఉంచేలాగే కుట్టు అయితే వేసుకోండి, లేదంటే విడిపోతుంది, పిగిలిపోయినట్టు అయిపోతుంది క్లాత్. అందుకని చెప్పి చూసారా, ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకున్నానండి నేను. దీన్ని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుని చుట్టూ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మీకు నీట్గా తిరుగుతుంది తిరిగేటప్పుడు. ఈ విధంగా రివర్స్ చేసుకుని పై వైపు నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ కార్నర్స్ అవి కొంచెం మనం ఏదైనా పుల్లతో కానీ ఏదన్నా దాంతో కానీ ఈ విధంగా నీట్గా ఎడ్జెస్ అనేది నీట్గా క్లియర్ చేసుకోవాలి. అప్పుడు మీకు నీట్గా ఉంటుంది. పై వైపు నుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. దీనికి ఇంకా ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ఐరన్ చేసుకున్న కుట్టు వేసుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. నేనైతే నార్మల్గానే వేసేస్తున్నాను, ఐరన్ అయితే చేయలేదండి. దీని లోపల కావాలంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయలేదు. ఇదిగోండి, మనకి వేసుకునే ప్యాచ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఈ విధంగా మనకి బాడీ పార్ట్కి నెక్ దగ్గరే ఈ విధంగా పెట్టుకుని కరెక్ట్గా సెంటర్ చూసుకుని పెట్టుకుని చుట్టూ కుట్టు అయితే వేసుకుని అటాచ్ చేసుకోవాలండి. మీకు అది కరెక్ట్గా సెంటర్కి రావట్లేదు, అటు ఇటు అయిపోతుంది అనుకుంటే ముందు మనకు నార్మల్గా అడ్జస్ట్ చేసుకుని సెంటర్కి చిన్న పిన్ అయితే పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుందండి. ఈ విధంగా చుట్టూ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది మీకు ఫినిషింగ్ అవుట్పుట్ అయితే.
నెక్కకు వచ్చేసి మనం తర్వాత పైపింగ్ వేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసిన తర్వాత దీనికి ఇప్పుడు షోల్డర్ కరెక్ట్గా సెంటర్ చూసుకుని చిన్న చిన్న టాకాలు అయితే వేసుకుందామండి, డాట్స్ లాగా. అటు ఇటు కూడా మొత్తం టూ సైడ్స్ కూడా చిన్న చిన్న డాట్స్ అయితే వేసుకోవాలి. మీకు ఎప్పుడైనా సరే డాట్స్ వేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఫిట్టింగ్ అది కూడా చాలా నీట్గా ఉంటుంది. అవి వేయకపోతే బాగోదు, చూడడానికి కూడా బాగోదండి అంత లుక్ అయితే. ఇదే విధంగా మన బ్యాక్ పార్ట్ కూడా అంతా రెడీ చేసుకున్నానండి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీని షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. లేదంటే గమ్ముని విడిపోయినా చేసినా ఎందుకైనా సేఫ్ సైడ్గా అని చెప్పి రెండు కుట్లు అయితే వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటాయి అప్పుడు. టూ సైడ్స్ షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత దీనికి మనం పైపింగ్ అనేది వేసుకుందాం. నెక్కి పైపింగ్ వేయలేదు కదా మనం ఫస్ట్, ఇప్పుడైతే పైపింగ్ వేసేసుకుందాం. ఇది అయిన తర్వాత మనకి పైపింగ్ వేసుకునేటప్పుడు నెక్ చుట్టూ వేసుకోవడానికి one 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 or one and half inch cloth అయితే తీసుకోవాలి. వన్ ఇంచెస్ అయినా పర్వాలేదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదు. పొడవుగా కట్ చేసుకుని అయితే స్ట్రైట్ పీసే వేసేస్తున్నానండి. క్రాస్ పీస్ అయినా కూడా వేసుకోవచ్చు, స్ట్రైట్ అయినా వేసుకోవచ్చు. సరే నేను చూపిస్తాను విధంగా పెట్టుకుని నెక్ చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. స్ట్రైట్ పీస్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇలా ఎడ్జెస్ కార్నర్స్ రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అదే క్రాస్ పీస్ వేసుకుంటే ఆ టక్స్ పెట్టుకోకపోయినా సరే రౌండ్ తిరిగేస్తుందండి. ఎలా వేసుకున్నా మన దగ్గర క్లాత్ అవైలబిలిటీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ పీసే వేస్తున్నానండి పైపింగ్కి. నెక్ చుట్టూ క్లాత్ అటాచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో థ్రెడ్ పెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ థ్రెడ్కి కరెక్ట్గా మిడిల్లో పడేలాగా కుట్ట అనేది వేసుకోవాలండి. మీకు అప్పుడు నీట్గా పైపింగ్ అన్నది నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. సరే ఇదిగో నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఇప్పుడు మనకి కరెక్ట్గా ఎడ్జెస్ కార్నర్స్ రౌండ్ తిరుగుతాయి కదండి, ఆ రౌండ్స్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మీకు రౌండ్ షేప్ అనేది నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా టక్స్ పెట్టుకున్న తర్వాత నెక్ చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మీకు పైకి కుట్టు కనిపించకూడదు అనుకుంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు అండి. నేనైతే మిషన్ కుట్టే వేసేస్తున్నాను, మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు, ఏదైనా మన చాయిస్ ఏనండి. ఎలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. హెమ్మింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే చుట్టూ కుట్టు అయితే కనిపించదు. మన మిషన్ కుట్టు అయితే కొంచెం కుట్టు కనిపిస్తుంది, అయినా కూడా ఫినిషింగ్ నీట్గానే ఉంటుందండి.
చూసారా ఫినిషింగ్ ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు దీనికి మనం హ్యాండ్స్ అటాచ్ చేద్దాం. హ్యాండ్స్ కటింగ్ అనేది మిస్ అయిందండి, ఈసారి నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. అది చిన్న క్లిప్ మిస్ అయింది, హ్యాండ్స్ ఎలా కట్ చేశాను అన్నది. స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను చూడండి ఎలా చేయాలో. చిన్న పఫ్ హ్యాండే పెట్టానండి, షార్ట్ పఫ్. అది మన దగ్గర క్లాత్ అవైలబిలిటీని బట్టి షోల్డర్ కుట్టు వస్తుంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ మార్క్ చేసిన అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఒకవేళ మన దగ్గర క్లాత్ తక్కువ ఉంటే two inches one and half inches అయినా పర్వాలేదు, చిన్న పఫ్ వస్తుంది. నేనైతే త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెడుతున్నానండి. క్లాత్ పర్వాలేదు, సరిపడగా బాగానే ఉందండి. ఈ విధంగా స్క్రూ డ్రైవర్ యూజ్ చేసుకుని చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. పఫ్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్న విధంగా నీట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. మరీ పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టినా సరే పఫ్ అంత నీట్గా ఉండదు. చిన్న ఫ్రిల్స్ అయితేనే చాలా నీట్గా వస్తుందండి పఫ్ అనేది. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం పఫ్ హ్యాండ్ స్టిచ్ చేసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్ చేసినప్పుడు ఒక డైరెక్షన్లో పెట్టుకోవాలి ఫ్రిల్స్. పఫ్ పైకి లెగాలి అనుకుంటే దాని ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అన్నది పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఇదిగోండి ఇది ఇటువైపు వచ్చినాయి కదా, దీని ఫ్రిల్స్ ఇటు ఆపోజిట్లో రావాలి, ఆపోజిట్ డైరెక్షన్లో రావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చూసారా, ఆ ఫ్రిల్ కిందకి ఈ ఫ్రిల్ వెళ్ళేలాగా ఫ్రిల్ పెట్టుకోవాలండి. అప్పుడే మీకు పఫ్ అనేది బాగా పైకి నిలబడుతుంది. దూరం దూరంగా పెడితే బాగోదు, జస్ట్ ఆ ఫ్రిల్ కిందకి దూరు దూరినట్టు పెట్టాలి ఫ్రిల్స్ అనేవి. అప్పుడే మీకు పఫ్ అనేది ఇలా పైకి లెగుస్తుంది నీట్గా. లేదంటే అంత లెగదండి, ఎందుకో పాకినట్టుగా ఉంటుంది పఫ్. చూసుకుని పెట్టుకోండి ఫ్రిల్స్ అనేది. ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నానండి. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. షార్ట్ పఫే పెట్టానండి నేనైతే, చిన్న పఫ్. టూ సైడ్స్ కూడా అలాగే పఫ్ హ్యాండ్ పెట్టేసుకున్నాను నేను. పెట్టుకుని ఇప్పుడు నేను కింద బాటమ్ పార్ట్ అటాచ్ చేయాలి కదా, అందుకని చెప్పి ఫస్ట్ అయితే బాడీ మెజర్మెంట్ నాకు ట్వంటీ టూ ఇంచెస్ అండి. అందుకు లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఒక సైడ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఒక సై ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్ అనేది అటాచ్ చేస్తానండి. చూడండి, అలా అయినా అటాచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫ్రంట్కి బ్యాక్కి విడిగా కూడా అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే కలిపి అటాచ్ చేసేస్తున్నానండి. ఒక సైడ్ జస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత bottom part bottom part attach చేసేస్తాను నేను.
ఫస్ట్ అయితే ఒకవైపు ఖర్చు అనేది వేసేసుకుందామండి. వేసేసుకుని మనకి ఖర్చులు ఏమన్నా ఎక్కువ ఎక్స్ట్రా అనిపిస్తే కొంచెం కట్ చేసుకోవచ్చు కుట్టు వేసుకున్న తర్వాత. లేదు మాకు కావాలి అనుకున్నా కూడా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం కట్ చేస్తానండి. చూసారా, ఈ విధంగా ఇప్పుడు నేను బాటమ్ పార్ట్ అటాచ్ చేసేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే విడి విడివిడిగా కూడా అటాచ్ చేసుకోవచ్చండి. మనకి బాటమ్ పార్ట్ అటాచ్ చేసుకున్నప్పుడు first one one and half inch frills పెట్టవసరం లేదండి. ప్లెయిన్గా ఒక కుట్టు వేసేసుకుని అక్కడి నుంచి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ అనేవి మన దగ్గర ఉన్న క్లాత్ అవైలబిలిటీని బట్టి పెట్టుకోవాలండి. క్లాత్ ఎక్కువ ఉంటే బాగా దగ్గర దగ్గర పెట్టుకోవచ్చు, క్లాత్ తక్కువ ఉంటే కొంచెం దూరంగా పెట్టుకోండి. అప్పుడు మీకు నీట్గా వస్తుంది ఫినిషింగ్. క్లాత్ బట్టి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. లేదంటే లాస్ట్కి వచ్చేసరికి ఆ క్లాత్ అనేది సరిపోకుండా మళ్ళీ ఇప్పి కుట్టాల్సిన అవసరం వస్తుంది. అందుకని చెప్పి ముందే చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ అనేవి పెట్టుకోండి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రిల్స్ పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ లైనింగ్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటున్నానండి. లైనింగ్ కూడా అంతేనండి. లైనింగ్ మన దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి ఫ్రిల్స్ అన్నది పెట్టుకోండి. లేదంటే మళ్ళీ సరిపోదు, మళ్ళీ ఇప్పి కుట్టడం ఇదంతా డబల్ పని అవుతుంది కదా. అందుకని ముందే చూసుకుని కుట్టుకోండి. నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత లైనింగ్ కూడా అటాచ్ చేసుకుంటున్నా అటాచ్ చేసేసుకుంటున్నాను దీనికి. చూసారా, ఇవి కూడా నేను కొంచెం దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టుకుని అటాచ్ చేసుకో, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంత వేసుకోవసరం లేదు కదండి. అందుకని చెప్పి కొంచెం దూరం దూరంగానే ఫ్రిల్స్ పెట్టుకోండి. ఈ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత చూసారా, నేను చూపిస్తున్న విధంగా పై వైపు నుంచి ఒక కుట్ట అనేది వేసేసుకోవాలండి. అప్పుడు మీకు చూడడానికి ఫినిషింగ్ చాలా నీట్గా అనిపిస్తుంది పర్ఫెక్ట్గా. పై వైపు నుంచి ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసేసుకుంటున్నాను నేను. ఈ కుట్టు వేసుకుంటే ఏమవుతుందంటే ఫ్రిల్స్ కూడా ఎక్కువ పైకి లెక్కకుండా నీట్గా ఉంటుందండి. ఈ కుట్టు వల్ల కొంచెం అణిగి ఉంటాయి ఫ్రిల్స్ అనేవి. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే వేస్తానండి ఫినిషింగ్ కోసం. వేసుకోకపోయినా ఓకే, బాగానే ఉంటుంది. ఇవి అడుగు నుంచి కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని కుట్టు వేసుకోవాలండి. లేదంటే ఫ్రిల్స్ మీద కుట్టు పడిపోతే మళ్ళీ అక్కడ ఫినిషింగ్ పోతుంది. అందుకని చెప్పి నేను చూసుకుంటూ వేసుకుంటున్నాను కుట్టు అనేది. మనకి ఈ విధంగా పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత సైడ్ బ్యాలెన్స్ ఇంకో సైడ్ కూడా ఉంది కదా, ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసుకుంటే ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి.
చూసారా, ఇప్పుడు ఇంకో వైపు కూడా మనం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. మీకైతే వీడియో బాగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియో పెట్టినప్పుడు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. మీకు ఇంకా ఏమేమి మోడల్స్ కావాలి అవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న కోటు మోడల్ డ్రెస్ది cutting and stitching video upload చేస్తాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ వస్తాయండి. మీకు మంచి మంచి మోడల్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను.
అక్క, ఆ పాడు ఆ బుజ్జిగాడు ఆరు తీసుకెళ్ళమని కంపల్సరీగా.
ఫ్రాక్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఇది చూడడానికి పిల్లలు వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. కాటన్ లైనింగ్ యూజ్ చేసాం మనం. చూసారా, ఇదిగోండి ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదేనండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఫైనల్గా అవుట్పుట్ అండి, చాలా బాగుంది కదా. పాప వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. వీలైతే ఆ పిక్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఫైనల్గా అవుట్పుట్ అండి. Thanks for watching. Bye అండి.